Welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కాల్ని అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 7386293448 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనల్ని కూడా మీరు పొందవచ్చును. మా ఛానల్ కనుక మీరు మొదటిసారి విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. ఈరోజు మనం ఫిట్స్కు సంబంధించినటువంటి ఒక అద్భుతమైన ఆయుర్వేద చిట్కాని తెలుసుకుందాం. సహజంగా చాలామందికి కూడా పిల్లలలో కాకుండా పెద్దవారు కూడా ఫిట్స్ వస్తూ ఉంటాయి, మూర్ఛపోతూ ఉంటారు, నోరి నుంచి నురుగు రావడము వస్తూ ఉంటుంది. దీనికి ముఖ్యంగా కారణం ఏంటి అని అంటే నరాల బలహీనత. ఈ నరాల బలహీనత ఉన్నవారికి ఫిట్స్ ఎక్కువగా వస్తూ ఉంటుంది. దీనివల్ల మెదడుపై ప్రభావం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ముందు ముందు వీరు చిన్న వయసులో కనుక ఫిట్స్కి ఎక్కువగా గురైతే పెద్దవైన కొద్దీ అనేకమైనటువంటి నరాల బలహీనతల్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. అయితే చిన్న వయసులోనే కనుక మనం ఈ మూర్ఛను అంటే ఈ ఫిట్స్ని కనుక తగ్గించుకోగలిగితే చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు అనేది మనం భవిష్యత్తులో పొందవచ్చు. అయితే ఈ ఫిట్స్ తగ్గించడానికి కావాల్సినటువంటి చిట్కాలు చాలా చాలా సింపుల్. అయితే ప్రస్తుతం నేను ఫస్ట్ ఎయిడ్ గురించి చెప్తాను. ఫస్ట్ ఎయిడ్ అంటే ఏంటంటే, ఒకవేళ కనుక మూర్ఛ వచ్చి పడిపోయారనుకోండి, అప్పుడు వాళ్ళకి చేయవలసిన ప్రథమ చికిత్స ఏంటి, ఎలా అయితే వాళ్ళు కోలుకుంటారు, ఈ కోలుకోవడానికి ఏం చేయాలి అనేది ఈరోజు మనం తెలుసుకుందాం. మొదటగా కుంకుడుకాయ గింజలు. కుంకుడుకాయ గింజలు చాలా మందికి తెలుసు, మార్కెట్లో ఇవి చాలా చక్కగా దొరుకుతాయి. ఇవి కేశాలకు అంటే వెంట్రుకలకు బలాన్ని ఇవ్వడమే కాకుండా బాగా పెరగడానికి చాలా చక్కగా పనిచేస్తాయని అందరికీ తెలుసు. అయితే ఈ కుంకుడుకాయ రసాన్ని తీయండి, నలగొట్టి మెత్తగా చేసి నీటిలో నానబెట్టి రసాన్ని తీసి, ఓకే, లేదంటే దంచి అయినా సరే, నీటితో దంచి అయినా సరే రసాన్ని తీసి ఆ రసాన్ని రెండు ముక్కు రంధ్రాలలో 2 లేదా 3 చుక్కలు, ఒక్కొక్క రంధ్రంలో 2 లేదా 3 చుక్కలు, అంటే 6 చుక్కలు, అందులో ఒక 3 చుక్కలు, ఇందులో ఒక 3 చుక్కలు ముక్కు రంధ్రాలలో వేసినట్లయితే వెంటనే అపస్మారక స్థితి నుంచి వాళ్ళు కోలుకోవడం జరుగుతుంది. ఓకే, సో అదేవిధంగా ఎప్పటికీ ఇలాగే వస్తూ ఉంది, ఎప్పుడు వస్తుందో తెలియదు కాబట్టి ఎప్పటికి వస్తూ ఉంది, ఎప్పటికీ ఇలా బాధపడుతూ ఉన్నవారు ఏం చేయాలంటే ఈ కుంకుడుకాయల్ని మెత్తగా దంచి, ఓకే, కుంకుడుకాయలు మెత్తగా నలగొట్టి ఆ ముక్కలను ఒక కర్చీప్లో కానీ ఒక గుడ్డలో కానీ పెట్టుకొని ఎప్పటికీ గంటకు కనీసం ఒక 5 నుంచి 10 నిమిషాలైనా వాసన చూస్తూ ఉండాలి. ఓకే, ఇలా కనుక మీరు ప్రతిరోజు చేస్తూ ఉంటే ఈ వాసన ప్రభావం అనేది మీ మెదడు పైన ఉన్న నరాలపైన మంచి బలాన్ని చేకూర్చడం వల్ల ఫిట్స్ అనేది పూర్తిగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. ఓకే, మెత్తగా నలగొట్టి ఆ ముక్కలను ఒక గుడ్డలో వేసుకొని ముక్కు వద్ద కట్టుకున్నా పర్వాలేదు, మీరు వాసన చూస్తూ ఉన్నా పర్వాలేదు. ఇలా ఎప్పటికీ చేస్తూ చేస్తూ ఉండడం వల్ల అది కొద్ది రోజుల్లోనే మీకు ఫిట్స్ నుంచి పూర్తిగా విముక్తి దొరకడం జరుగుతుంది. అయితే ఇది మెదడు పైనే కాకుండా శరీర అన్ని భాగాలు, అన్ని నరాలపైన కూడా. సో బలాన్ని చేకూర్చడం వల్ల మనకు ఈ నరాల బలహీనత అనేది తగ్గిపోవడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనల్ని నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you.